హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు వచ్చేసి PL/SQL క్లాస్ చూద్దాం. PL/SQL మనకు బేసిక్గా ఫస్ట్ టాపిక్ ఏంటి అంటే PL/SQL black. Main ఆ బ్లాక్ని మనం ఏ విధంగా డెవలప్ చేస్తాము, ఎస్క్యూఎల్లో ఒక కోడ్ని ఏ విధంగా రన్ చేస్తాము, PL/SQL అయితే మనం బ్లాక్ యూజ్ చేసి ఏ విధంగా రన్ చేస్తాం అనేది ఈ టాపిక్లో చూద్దాం. So very first class, very basic class, very important class. ఎక్కడే కానీ మిస్ కాకోకుండా, డైవర్ట్ కాకోకుండా పూర్తిగా చూడండి. సో టాపిక్లోకి వెళ్తే మనము ఫస్ట్ కాసేపు ఎస్క్యూఎల్లో ఏ విధంగా చేస్తారో చూద్దాం. సో సింపుల్గా ఎస్క్యూఎల్లో సెలెక్ట్ స్టార్ ఫ్రమ్ ఈఎంపి కొట్టేస్తే మనకు అందులోని రోస్ అన్ని కూడా వస్తాయి. అలాగే దాని డిస్క్రిప్షన్ చూడాలి అంటే డిఈఎస్సి టేబుల్ నేమ్ కొట్టేస్తే అది టేబుల్ నేము, దాంట్లో ఉన్న కాలమ్స్, దాంట్లో ఉన్న కాలమ్స్ ఏ డేటా టైప్ అనేది కూడా మనకు అన్ని డిస్ప్లేలో చూపిస్తుంది. సో ఒక నార్మల్ క్వైరీని, ఎస్క్యూఎల్ క్వైరీని ఎగ్జిక్యూట్ చేసి చూద్దాం. సో ఈ క్వైరీలో ఏముంది అంటే సెలెక్ట్ ఫ్రమ్ వేర్, ఏమేమి తీసుకున్నాను అంటే E M P number, E name, job, salary, department number from E M P table నుంచి తీసుకున్నాను. Where E name equal to king. So king అయితే ఎక్కడైతే ఉందో ఆ కింగ్ యొక్క E M P number, name, job, salary, department నెంబర్ను ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నాను అనమాట. సో ఈ క్వైరీని రన్ చేస్తాను, దీని అవుట్పుట్ ఏ విధంగా ఉందో చూద్దాం. సో ఈఎంపి నెంబర్ వచ్చింది, నేమ్ వచ్చింది, జాబ్ వచ్చింది, శాలరీ వచ్చింది, అలాగే డిపార్ట్మెంట్ నెంబర్ కూడా వచ్చింది. సో సేమ్ క్వైరీని నేను ఎస్క్యూఎల్ని యూజ్ చేసి ఏ విధంగా చేస్తానో చూద్దాం. సో మీకు కొంచెం ఈజీగా అర్థం అవడం కోసం సింగిల్ లైన్లో రాస్తున్నాను కోడ్ అంతా. ఓకే, సో సింగిల్ లైన్లో రాశాను కోడ్ అంతా. So E M P number, name, job, salary, department number from E M P table where E name equal to king. So king యొక్క డీటెయిల్స్ అన్ని వచ్చాయి. ఒక నార్మల్ బేసిక్ ఎస్క్యూఎల్ కోడ్ అనేది ఇది. దీన్ని నేను పిఎల్ఎస్క్యూఎల్లోకి కన్వర్ట్ చేసేసి సేమ్ అవుట్పుట్ను తీసుకొని వస్తాను. ఓకే, సో PL/SQL అనే టాపిక్ రాగానే ఫస్ట్ మనకు గుర్తుకు రావాల్సింది PL/SQL black. బ్లాక్లో మనకు మెయిన్ ఫోర్ కీవర్డ్స్ ఉంటాయి. ఆ కీవర్డ్స్ ఏంటి అంటే declare, declare, begin, exception, exception, and finally end. So ఈ నాలుగు కీవర్డ్స్ ఉంటాయన్నమాట. Declare, begin, exception and finally end. So begin and end compulsory. A బ్లాక్కైనా begin and end అనేది కంపల్సరీ. డిక్లరేషన్ అండ్ EXCEPTION అనేది ఆప్షనల్, మనకు అవసరమైతే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. ఓకే, సో ఈ ఎక్సెప్షన్స్ అనే టాపిక్ ఎప్పుడు యూజ్ చేస్తాము, DECLARE అనే టాపిక్ ఎప్పుడు యూజ్ చేస్తాము అనేది మనం చూసుకుందాం. సో DECLARE అంటే మనకు మీనింగ్, నేమ్లోనే మీనింగ్ ఉన్నట్టుగా వేరియబుల్స్ ఏమైనా తీసుకుంటే ఆ వేరియబుల్స్ని నువ్వు ముందే ఈ వేరియబుల్స్ తీసుకుంటున్నామని కోడింగ్కి చెప్పాలి కదా. ఇక్కడ ఇవి తీసుకుంటాం అంటే మనం క్రికెట్లోకి ప్లేయర్స్ని తీసుకునే ముందు, గేమ్లోకి ఎంటర్ అయ్యే ముందు నా పదకొండు మంది ప్లేయర్స్ క్రికెట్ ఆడే వాళ్ళు వీళ్ళు అని చెప్పేసి మనము అనౌన్స్మెంట్ చేస్తాం కదా. అలాగే మనము ఈ లాజిక్ BEGIN అండ్ END మిడిల్లో లాజిక్ రాసుకుంటాం అనమాట, మన బిజినెస్ లాజిక్. ఆ బిజినెస్ లాజిక్లో యూజ్ అయ్యే వేరియబుల్స్ని మనం ముందే DECLARE చేసుకోవాలి. అంటే ఈ వేరియబుల్స్ని యూజ్ చేసుకుని నేను ఈ బిజినెస్ లాజిక్ అంతా డెవలప్ చేస్తాను అని మనం ముందుగానే కోడ్కు అర్థమయ్యేలాగా చెప్పడం కోసమే ఈ డిక్లరేషన్ టాపిక్ అన్నమాట. బిజినెస్ లాజిక్ అంతా ఎక్కడ రాసుకుంటాము అంటే BEGIN అండ్ END మిడిల్లో బిజినెస్ లాజిక్ రాసుకుంటాం. Business logic begin and end మిడిల్లో రాసుకుంటాం. ఈ EXCEPTION ఎందుకు అంటే ఏదైనా ఎర్రర్స్ ఉంటే ఆ ఎర్రర్స్ని సప్రెస్ చేయడం కోసం అన్నమాట. ఆ ఎర్రర్స్ని ఓవర్కమ్ చేసేసి ప్రోగ్రామ్ అనేది క్లియర్గా రన్ అవ్వడం కోసము మనం ఈ EXCEPTION టాపిక్ పెట్టుకుంటాం. సో ప్రస్తుతానికి ఈ EXCEPTION టాపిక్ మనం తర్వాత మాట్లాడుకుందాము. సో EXCEPTION టాపిక్ను రిమూవ్ చేసేస్తున్నాను, ఆప్షనల్ కాబట్టి. సో ఈ రోజు మనం డిస్కస్ చేసుకునేది ఏంటి అంటే declare, begin and end. So ఈ త్రీ కీవర్డ్స్ని యూజ్ చేసేసి మనం సేమ్ ఎస్క్యూఎల్ క్వైరీ, ఇక్కడ ఉన్న ఎస్క్యూఎల్ క్వైరీని మనం output ఏ విధంగా తీస్తామో చూద్దాం. ఓకే, సో ఇదే కదా మన ఎస్క్యూఎల్ క్వైరీ. సేమ్ ఎస్క్యూఎల్ క్వైరీని నేను మన బిజినెస్ లాజిక్లో పెడుతున్నాను. మన లాజిక్ ఏంటి అంటే కింగ్ అనే ఇన్పుట్ను తీసేసుకొని మనము ఈ నాలుగు కాలమ్స్ యొక్క అవుట్పుట్ను ప్రింట్ చేయడం అనేది మన business logic. So same S Q L క్వైరీని మనం తీసుకుందాం, కాపీ పేస్ట్. ఓకే, సో ఈ మీనింగ్, ఈ కోడ్ యొక్క మీనింగ్ ఏంటి, ఈ కోడ్ యొక్క మీనింగ్ ఏంటి? సో ఈఎంపి టేబుల్ నుంచి ఈ నాలుగు లేదా ఐదు కాలంలను తీసుకొని ప్రింట్ చేయమని మనకు ఎస్క్యూఎల్లో ప్రకారం. సో పిఎల్ఎస్క్యూఎల్కి వచ్చేటప్పటికి ఏంటి అంటే మనం డైరెక్ట్గా అలాగా ప్రింట్ చేయలేమన్నమాట. కాలంలో ఉన్న డేటాను డైరెక్ట్గా ప్రింట్ చేయలేం. మనం పిఎల్ఎస్క్యూఎల్లో ఒక వేరియబుల్లోకి తీసుకొని ఆ వేరియబుల్ని ప్రింట్ చేసుకోవచ్చు.
ఓకే, సో ఈ కాలమ్స్లలో ఉన్న వాల్యూలను మనము వేరే వేరియబుల్స్లలోకి తీసుకుంటాం. ఎలా తీసుకుంటాం అంటే మన దగ్గర ఒక కీవర్డ్ ఉంది ఇంటూ అని చెప్పి. ఇంటూ అని చెప్పేసి మనము ఒక ఇక్కడ ఎన్ని కాలమ్స్ ఉన్నాయి మనకు, one two three four five, five columns ఉన్నాయి. ఈ ఫైవ్ కాలమ్స్ డేటాను ఫైవ్ వేరియబుల్స్లలోకి తీసుకుందాం. Okay, so A comma B comma C comma D comma E అని పెట్టాను అనుకోండి. సో ఏలో ఏం స్టోర్ అయ్యింది, బిలో ఏం స్టోర్ అయ్యింది, సో సీక్వెన్స్లో వస్తుంది అనమాట. ఈఎంపి నెంబర్ వచ్చేసి ఏలో స్టోర్ అవుతుంది, ఈ నేమ్ వచ్చేసి బిలో స్టోర్ అవుతుంది, జాబ్ వచ్చేసి సిలో, శాలరీ వచ్చేసి డిలో, డిఈపిటి నెంబర్ వచ్చేసి ఈలో స్టోర్ అవుతుంది. సో ఇది కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది కదా. సో సే ఇది కాలమ్స్ ఒక నేమ్ ఉండి మన వేరియబుల్స్ వేరే నేమ్ ఉంటే కనుక మనకు ఫర్దర్గా బిజినెస్ లాజిక్ ముందుకు వెళ్ళే కొద్దీ కన్ఫ్యూజన్ ఎక్కువగా ఉంటుంది. అందుకని సేమ్ అదే కాలం నేమ్స్ వచ్చేలాగా వేరియబుల్స్ నేమ్స్ని కూడా తీసుకుంటాను. ఓకే, సో కాలమ్స్ నేమ్స్ ఉన్నాయి, వాటికి అన్నిటికీ ముందు కూడా నేను ఏమని పెట్టుకుంటాను అంటే వి అండర్ స్కోర్ అని పెట్టుకుంటాను. సో ఇప్పుడు ఈ వేరియబుల్ అనేది ఈఎంపి నెంబర్ స్టోర్ అవుతున్న వేరియబుల్ అని మనకు ఈజీగా గుర్తుకుంటుంది. V underscore E name, V underscore job, V in the sense variable అని. సో మనకు ఆఫీస్లలో అంతా కూడా ఇలాగే రాసుకుంటాం, వి వి అని వేరియబుల్కి వి అని, సి కర్సర్ అని, పి పారామీటర్ అని, సో కస్టమ్ టేబుల్స్ కన్నిటికీ ఎక్స్ఎక్స్ అని ఇలాగ పెట్టుకుంటూ వస్తాం. సో మనము కొత్తగా మన బిజినెస్ లాజిక్లోకి, ఇదంతా మన బిజినెస్ లాజిక్, ఈ బిజినెస్ లాజిక్లోకి కొత్తగా వేరియబుల్స్ ఏమొచ్చాయి అంటే ఈ ఐదు వేరియబుల్స్ వచ్చాయి. సో వీటిని మన గేమ్లో ఆడించాలి అనుకుంటున్నాం. వీటిని ఆడించాలి అంటే ముందే DECLARE చేసి రావాలి. సో ఈ డిక్లరేషన్ కోసం సేమ్ వేరియబుల్స్ అన్నిటినీ కూడా నేను డిక్లరేషన్లోకి తీసుకెళ్తున్నాను. ఓకే, సో డిక్లరేషన్ డిక్లరేషన్లో మనము ప్లేయర్స్ నేమ్స్, వాళ్ళ బ్యాటరా బౌలరా అని మనం ముందే DECLARE, వికెట్ కీపరా అని DECLARE చేసేస్తాం కదా. అలాగే ఇక్కడ తీసుకున్న వీళ్ళ నేమ్స్, వాళ్ళ స్పెసిఫికేషన్స్ ఏంటి అనేది కూడా మనం మెన్షన్ చేయాలి. అంటే ఈ ఈఎంపి నెంబర్ అనేది ఏంటి, వేరియబులా లేకపోతే నెంబరా, డేటా, ఈ వేరియబుల్ డేటా టైప్ని డేటా సైజ్ని కూడా మనం మెన్షన్ చేయాల్సినది ఉంటుంది. Okay, E M P number, E M P number ఇది ఎక్కడి నుంచి తీసుకొని వచ్చాం మనము, ఈఎంపి టేబుల్లో నుంచి తీసుకొని వచ్చాం. సో ఈఎంపి టేబుల్లో ఆ ఈఎంపి నెంబర్ అనేది ఏ డేటా టైప్ ఉంది అదే సేమ్ డేటా టైప్ను మనం యూజ్ చేయాలి. So number four.
number four. ఈ నేమ్ ఈ నేమ్ ఏ డేటా టైప్ ఉంది? Varchar to ten, varchar to ten. అలాగే జాబ్ అనేది ఏ డేటా టైప్ ఉంది? Varchar to nine, varchar to nine. Salary అనేది ఏ డేటా టైప్ ఉంది? Number seven comma two, number seven comma two. And department అనేది ఏ డేటా టైప్ ఉంది? Number two, data type number and size is two. మనం పిఎల్ఎస్క్యూఎల్లో each and every S Q L statement should be end with semicolon. మనం రాసుకున్నది PL/SQL code. ఈ పిఎల్ఎస్క్యూఎల్లో each and every statement of S Q L, S Q L statement కంపల్సరీగా సెమీకోలన్తో ఎండ్ అవ్వాలి. ఇక్కడ DECLARE దగ్గర నేను ఇవ్వట్లేదు, ఎందుకంటే ఇది ఎండ్ కావట్లేదు. ఇది ఎక్కడ ఎండ్ అవుతుంది అంటే ఇక్కడ ఎండ్ అవుతుంది, అందుకే లాస్ట్లో సెమీకోలన్ ఇచ్చాను. ఈ స్టేట్మెంట్ ఉంది, ఈ స్టేట్మెంట్ అంతా ఇక్కడ ఎండ్ అవుతుంది. అలాగే ఇక్కడ వేరియబుల్ డిక్లరేషన్ దగ్గర ఒక వేరియబుల్ తీసుకొని దాని డేటా టైప్ ఇచ్చి దాని డేటా సైజ్ ఇచ్చిన తర్వాత ఎండ్ అవుతుంది. కాబట్టి ఇక్కడ సెమీకోలన్, సెమీకోలన్, సెమీకోలన్. సో మీరు సెమీకోలను తర్వాత దానికి మిస్ చేశారనుకోండి, దాని తర్వాత రెడ్ లైన్ అనేది మనకు చూపిస్తుంది, అక్కడ ఎర్రర్ ఉన్నట్టుగా. ఓకే, సెమీకోలన్ చూడండి, రెడ్ లైన్ అనేది ఇక్కడ వచ్చింది, అంటే ఇక్కడ దీని ముందు కానీ దీని తర్వాత కానీ ఎర్రర్ ఉంటుంది అనమాట. సో ఇక్కడ సెమీకోలన్. సో ఇక్కడ ఇప్పుడు మనకు ఎక్కడే కానీ ఎర్రర్స్ అయితే లేవు. ఇప్పటి వరకు ఏం జరిగింది బిజినెస్ లాజిక్లో అంటే, ఈఎంపి టేబుల్లో నుంచి మనము ఎక్కడైతే కింగ్ అనేది ఉందో ఆ కాలమ్స్ డేటా వచ్చేసి మనకు ఇంటూ ఈ వేరియబుల్స్లలోకి స్టోర్ అయిపోయింది. డిక్లరేషన్ పార్ట్ అయిపోయింది, స్టోరేజ్ కూడా అయిపోయింది. అంటే ఇది రన్ చేసేస్తే కనుక కింగ్ తీసేసుకుని వెళ్ళేసి ఈ కాలమ్స్లలో ఉన్న డేటా అంతా ఈ వేరియబుల్స్లోకి వస్తుంది. ఈ వేరియబుల్స్లో ఉన్న డేటా మనకు ప్రింట్ అవ్వాలి కదా. సో ప్రింట్ కోసం మనకు డిఫరెంట్ లాజిక్లలో అంటే జావాలో కానీ పైథాన్లో కానీ ప్రింట్ అని, ప్రింట్ఎఫ్ అని, ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి వర్డ్స్. అలాగే పిఎల్ఎస్క్యూఎల్లో వచ్చేసి మనకు D B M S output dot put line అన్ని క్యాప్స్ రాస్తున్నాను. కేస్ సెన్సిటివ్ ఏం కాదు, మీకు కొంచెం చూడడానికి బాగుండడం కోసం నేను క్యాపిటల్ లెటర్స్లో రాస్తున్నాను. సో ఇది ఒక ఫంక్షన్ అనమాట. ఇదేం చేస్తుందంటే మనకు అవుట్పుట్ను ప్రింట్ చేస్తుంది. ఓకే, సో దీంట్లో నేను ప్రింట్ చేసేస్తున్నాను. సో సేమ్ వేరియబుల్స్ అన్నింటినీ కూడా ప్రింట్ చేస్తున్నాను.
ఓకే, సో ఇక్కడ మనకు కన్కాటినేషన్ ఫంక్షన్ ని యూజ్ చేస్తాం. ఒక కాలంను ఒక కాలంను, ఈ ఫంక్షన్ ఏంటంటే ఒకే ఇన్పుట్ ను తీసుకొని మనకు అవుట్పుట్ గా ఇస్తుంది. ఒక కాలం ఒక కాలం పక్క పక్కన రావడం కోసము concatenation operation colon hyphen colon concatenation. So ఇదేం చేస్తుంది అంటే ఆ రెండింటి మిడిల్లో మనకు ఒక హైఫన్ అనేది ఇస్తుంది. ఓకే, సో దీన్ని నేను ఒక స్టాండర్డ్ వేలో చూపించడం కోసం ఏం చేస్తున్నాను అంటే, సో ఇక్కడ చూడండి రెడ్ లైన్ చూపిస్తుంది. దీని మీనింగ్ ఏంటి అంటే ఇక్కడ నేను ఈ స్టేట్మెంట్ ఆఫ్ ఎస్క్యూఎల్ కి సెమీ కోలన్ ఇవ్వలేదు అని సెమీ కోలన్ ఇచ్చాను. సో సెమీ కోలన్ ఇవ్వడానికి ఇది బ్లర్ అయిపోయింది, మనకు రెడ్ లైన్ వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది. సో స్టాండర్డ్ ఫార్మేట్ లో చూడడం కోసం నేను కంట్రోల్ ఎఫ్ సెవెన్ కొడుతున్నాను. సో కంట్రోల్ ఎఫ్ సెవెన్ కొట్టగానే మనకు ఒక స్టాండర్డ్ ఫార్మేట్ అనేది నీట్గా అలైన్మెంట్ అయ్యి వచ్చింది చూడండి. డిక్లరేషన్ సెషన్లో వేరియబుల్స్ వచ్చాయి, డేటా టైప్స్ వచ్చాయి, డేటా సైజెస్ వచ్చాయి. సో ఎస్క్యూఎల్ లాజిక్లో సెలెక్ట్లో కొన్ని కాలమ్స్ తీసుకున్నాము, వాటిని వేరియబుల్స్లోకి మూవ్ చేశాము. ఏ టేబుల్లో నుంచి తీసుకున్నాము మనము, ఈఎంపీ టేబుల్లో నుంచి తీసుకొని కింగ్ అనేది పారామీటర్గా పాస్ చేశాము. సో డిబిఎంఎస్ అవుట్పుట్ అనేది ఏ విధంగా ఉందో చూడండి. సో పైప్ లైన్ అంతా ఒక స్ట్రైట్ లైన్లోకి వస్తుంది, మనకు అన్ని కాలమ్స్ కూడా అలైన్మెంట్ అయ్యి చూపిస్తుంది. జస్ట్ సింపుల్గా మీకు స్టాండర్డ్ అంటే మీకు ఆఫీస్లోకి వెళ్తే మన కోడ్ అంతా కూడా ఇలాగే ఉంటుంది, స్టాండర్డ్ ఫార్మేట్లోనే ఉంటుంది. మనకు లైన్స్ వైజ్ చాలా పెద్ద లైన్స్ కనిపిస్తాయి కానీ logic wise very simple. So ఎన్ని లైన్స్ ఉంది, from seventh line to forty line, nearly thirty five lines of code రాసినట్టే ఇప్పుడు మనం. ఓకే, దీన్ని నేను మీకు ఈజీగా అర్థం అవడం కోసం నేను మళ్ళీ ఓల్డ్ వర్షన్లోకే పెట్టాను. ఓకే, సో ఓల్డ్ వర్షన్ దీన్ని రన్ చేయాలి. సో సెలెక్ట్ చేసుకున్నాను, కంట్రోల్ ఎంటర్. సో ఇక్కడ చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే ఇక్కడ చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే మనకు ఫస్ట్ టైం డేటాబేస్ కనెక్ట్ అయినప్పుడు ఒక కీవర్డ్ ఎంటర్ అనేది చేయాలి. అదేంటి అంటే set server output, set server output on. So ఆఫీస్లో అయితే ఇది కొట్టవలసిన పని ఉండదు, మనది ఇది ఆన్ ప్రిమిస్ డేటాబేస్ కాబట్టి మనం ఇది ఆన్ చేసుకోవాలి డేటాబేస్తో కనెక్ట్ అయిన ఫస్ట్ టైం. సో ఈ లైన్ నేను కంట్రోల్ ఎంటర్, సో యాక్టివ్ అయిపోయింది. యాక్టివ్ అయిపోతే దీంతో మనకేం పని ఉండదు. ఓకే, సో ఇప్పుడు మళ్ళీ నేను రన్ చేస్తున్నాను, అవుట్పుట్ చూద్దాం. కంట్రోల్ ఎంటర్, చూడండి P L S Q L procedure successfully completed. So same నాకు seven eight three nine king president five thousand and ten. మనకు ఏదైతే ఎస్క్యూఎల్ స్టేట్మెంట్ ద్వారా వచ్చిందో అదే లైన్ మనకు ఎలా వచ్చింది ఇప్పుడు పిఎల్ఎస్క్యూఎల్లో వచ్చింది. సో మీకు డౌట్ రావచ్చు ఏంటంటే ఎస్క్యూఎల్ అంత సింపుల్గా చేశాము మనము, పిఎల్ఎస్క్యూఎల్లో ఇంత కష్టపడి చేసింది సేమ్ అవుట్పుట్ కదా అని. సో దీనికి క్లారిఫికేషన్ ఏంటి అంటే ఇది ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, మనం ఏ విధంగా అయినా అవుట్పుట్ను తీసుకోవచ్చు. ఇప్పుడు చూడండి నేనేం చేస్తాను, సో దీన్ని కోడ్ను రీరైట్ చేసి మీకు చూపిస్తాను. సో ఫాస్ట్ ఫార్వర్డ్ చేసేస్తాను. సో సేమ్ అవుట్పుట్ నేను కోడింగ్ని కొంచెం యాడ్ చేశాను. సో ప్రింట్ స్టేట్మెంట్స్ను వేరువేరుగా తీసుకున్నాను. D B M S output put line, so number వస్తుంది, గివెన్ ఇన్పుట్ ఎంప్లాయీ నెంబర్ అని చెప్పేసి ఆ నెంబర్ తీసుకుంటున్నాను. ఇన్పుట్ పర్సన్ నేమ్ వచ్చేసి పర్సన్ నేమ్ తీసుకుంటున్నాను. అతను చేసే జాబ్ను డూయింగ్ జాబ్ అని పెట్టాను. అతను ఎంత శాలరీ తీసుకుంటున్నది, ఇలాగా విడివిడిగా విడివిడిగా రాసుకుంటున్నాను అనమాట. సో సేమ్ స్టేట్మెంట్ నేను మళ్ళీ కంట్రోల్ ఎంటర్ ఎగ్జిక్యూట్ చేస్తున్నాను. సో ఇప్పుడు అవుట్పుట్ అనేది ఏ విధంగా వచ్చిందో చూద్దాం. సో చూడండి క్లియర్గా ఎలా వచ్చిందో చూడండి. So seven eight three nine given input employee number, king given input person name, president doing job five thousand he getting salary, he belonging to department number ten. So ఈ విధంగా ఫ్లెక్సిబుల్ అవుట్పుట్ ను మనం తీసుకోవడం వచ్చేసి ఒక పిఎల్ఎస్క్యూఎల్ లోనే పాసిబుల్ అవుతుంది. మనకు ఎస్క్యూఎల్ లో సింపుల్ గా ఆ డేటా అనేది చూపిస్తుంది తప్ప ఈ ఫ్లెక్సిబిలిటీ ఆఫ్ అవుట్పుట్ అనేది దాంట్లో ఉండదు. సో దీన్ని ఇంకా కొంచెం మీనింగ్ఫుల్ గా మార్చి మీరు ట్రై చేసి చూడండి. నేను మీకు జస్ట్ చూపించడం కోసం చేశాను. సో ఇక్కడ మనకు చూడండి ఈ నెంబరు గివెన్ ఇన్పుట్ అనేది కంబైండ్ అయిపోయాయి. సో ఒక స్పేస్ ఇస్తే కనుక మనకు ఈ స్పేస్ అనేది ఇక్కడ పెరుగుతుంది. మనకు ఈ కన్కాటినేషన్ తర్వాత ఎంత స్పేస్ ఇచ్చినా కూడా అది వర్క్ ఉండదు. మనకు కోలన్స్ లోపల ఇచ్చే స్పేస్ మాత్రమే అది కన్సిడర్ చేస్తుంది. ఓకే, సో దీన్ని ఇంకా కొంచెం మీరు నేను కావాలనే సరిగ్గా ఇవ్వలేదు, మీరు డెవలప్ చేసి పాసిబుల్ అయితే నాకు కామెంట్ సెషన్లో ఇవ్వండి. ఓకే, నెక్స్ట్ సెషన్లో మనము ఈ వేరియబుల్స్కి డిఫాల్ట్గా వాల్యూస్ ఏ విధంగా ప్రొవైడ్ చేస్తాము. సో ఇక్కడ వేరే వేరియబుల్స్ని మనం every time data type and size వచ్చేసేసి డిస్క్రిప్షన్లోకి వెళ్ళి తెచ్చుకున్నాం అనమాట. సో డైరెక్ట్గా అలా వెళ్ళి చూడకోకుండా ఎలా తీసుకొచ్చుకోవాలి.
సో తర్వాత దాన్ని రో టైప్ అంటారు, పర్సంటైల్ టైప్ అని, పర్సంటైల్ రో టైప్ అని, అలాగే పారామీటర్స్ ని పాస్ చేసుకోవడం. ఇక్కడ కింగ్ అని నేను హార్డ్ కోడ్ లో తీసుకున్నాను. సో ఇక్కడ నుంచి పారామీటర్స్ ని ఏ విధంగా పాస్ చేయాలి, ఇవన్నీ కూడా మనం నెక్స్ట్ క్లాస్ లో తెలుసుకుందాం. ఈరోజు టోటల్ టాపిక్ ని రీక్యాప్ చేసుకుంటే PL/SQL black అంటే ఏంటి అంటే logical unit of code in Oracle procedure language. It groups related declarations and instructions into a single unit that can be executed together. అంటే మన ఎస్క్యూఎల్ కోడ్స్ అన్ని కూడా అట్ ఏ టైం ఎగ్జిక్యూట్ కావడం కోసం ఒక బ్లాక్ లో పెట్టుకుంటాము. దీన్నే PL/SQL black అని అంటాం. PL/SQL black లో మనకు ఫోర్ మెయిన్ సెక్షన్స్ ఉన్నాయి. అవేంటి అంటే declare, begin, exception and end. దీనిలో DECLARE అండ్ EXCEPTION అనేది ఆప్షనల్. DECLARE లో మనము వేరియబుల్స్ DECLARE చేసుకుంటాము. EXCEPTION వచ్చేసి మనము ఎర్రర్ హ్యాండిల్ చేయడం కోసము యూజ్ చేసుకుంటాము. BEGIN అండ్ END middle లో మన బిజినెస్ లాజిక్ ను రాసుకుంటాము. అంటే ఎస్క్యూఎల్ లాజిక్స్ అన్ని కూడా మనము BEGIN అండ్ END లో యూజ్ చేసుకుంటాము. ఈ లాజిక్ లో ఏదైనా కొత్త వేరియబుల్ వస్తే ఆ వేరియబుల్ ని మనం డిక్లరేషన్ లో DECLARE చేసుకుంటాము. ఈ BEGIN అండ్ END బిట్వీన్ లో ఏదైనా మనము ఎర్రర్ ని హ్యాండిల్ చేయడం కోసము EXCEPTION తీసుకుంటాము. అది మనం ఫ్యూచర్ లో ఈ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. PL/SQL black వచ్చేసి టూ టైప్స్ ఉంటుంది. అది anonymous block and named block. మనం ఈరోజు చేసిన ఎగ్జాంపుల్ వచ్చేసి అనామలస్ బ్లాక్. అంటే ఈ బ్లాక్ కు ఎటువంటి నేమ్ ఉండదు, ఎటువంటి స్టోరేజ్ ఉండదు, not stored in database, run manually, మనకై మనము రన్ చేస్తేనే ఇది రన్ అవుతుంది. నేమ్డ్ బ్లాక్ అంటే procedures, functions, triggers, packages, sequences ఇలాగ చాలానే ఉన్నాయి అన్నమాట. అవి ఫర్దర్ క్లాసెస్ లో తెలుసుకుందాం. ఇవన్నీ కూడా నేమ్డ్ బ్లాక్స్ అన్ని కూడా దానికంటూ ఒక పర్టికులర్ నేమ్ ఉంటుంది. ఆ నేమ్ ని యూజ్ చేసి మనము ప్రోగ్రామ్ లో డేటాబేస్ లో మళ్ళీ ఎక్కడైనా కాల్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి డేటాబేస్ లో స్టోర్ అవుతాయి. ఓకే, సో ఒకసారి నేమ్ పెట్టుకున్న తర్వాత దాన్ని మెనీ టైమ్స్ మనం కాల్ చేసుకోవచ్చు. అండ్ ఈరోజు టాపిక్ లో మనకు మెయిన్ గా మనము గమనించాల్సిన పాయింట్ ఏంటి అంటే each block must be end with semicolon. Each S Q L statement must be end with semicolon. PL/SQL block లో ఇంకొక బ్లాక్ పెట్టుకోవచ్చు, దాన్ని నెస్టెడ్ బ్లాక్ అంటారు. అంటే బ్లాక్ లోపల బ్లాక్, బ్లాక్ లోపల బ్లాక్, ఎన్ని బ్లాక్స్ అయినా పెట్టుకోవచ్చు మన యూజబిలిటీని బట్టి. ఓకే, సో ఇంకొకటి ప్రింట్ స్టేట్మెంట్. మనకు రిమైనింగ్ లాంగ్వేజెస్ లో ప్రింట్ ఎఫ్ అని, ప్రింట్ అని ఇలా ఉంటాయి. సో మనకు PL/SQL లో ఏం యూజ్ చేస్తామంటే డిబిఎంఎస్ అవుట్పుట్ పుట్ లైన్ ని మనము అవుట్పుట్ డిస్ప్లే చేయడం కోసం యూజ్ చేసుకుంటాం. ఓకే, సో ఫర్దర్ క్లాసెస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.